Hi friends, welcome to Lucky Golden Thoughts. ఈరోజు వీడియోలో దోశ పిండితో ముగ్గు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంతకు ముందు అయితే మేము చిన్నప్పుడు బియ్యం నానబెట్టి రుబ్బి పిండి ముగ్గు వేసేవాళ్ళు. ఇప్పుడు అంత శ్రమ కూడా లేకుండా ఈజీగా దోశ పిండితో వేసుకోవచ్చు. దోశ పిండి అయితే మన ఇంట్లో ఎప్పుడు రెడీగా ఉంటుంది కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఈ ముగ్గు ఒక్కసారి వేసామంటే ఎన్ని రోజులైనా పోదండి. మళ్ళీ మనం తడి క్లాత్ పెట్టి తుడిస్తేనే పోతుంది. ముందుగా ఒక గిన్నెలో దోసపిండి తీసుకోవాలి. కొంచెం చెయ్యి ముంచుకోవడానికి వీలుగా ఉండేటట్లు వెడల్పు గిన్నె తీసుకోవాలి. ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలండి. ఈ క్లాత్ ముంచి చూసుకోవాలి. పిండి మరీ చిక్కగా లేకుండా చూసుకోవాలండి, మరీ పలచగా కూడా ఉండకూడదు. ముగ్గు వేసుకోవడానికి గీత కరెక్ట్గా వచ్చేటట్లు కలుపుకోవాలి చూసుకొని. ఇప్పుడు ముగ్గు కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎప్పుడైనా మనం ఊరు వెళ్ళేటప్పుడు నాలుగు రోజులు ఉండము అనుకుంటే చక్కగా ముందు రోజే ఇలా ముగ్గు వేసి పెట్టామంటే ఇంకా చెక్కు చెదరకుండా ఉంటుందండి. ఊరు నుంచి వచ్చేదాకా కూడా మళ్ళీ మనం తడి క్లాత్ పెట్టి తుడిస్తేనే పోతుంది. ఒట్టి బియ్యం పిండితో వేస్తే ఎవరన్నా తొక్కినప్పుడు లేసిపోతూ ఉంటుంది చెక్కుల్లాగా. అదే ఈ దోసపిండితో వేస్తే మినపప్పు కొంచెం జిగురు ఉంటుంది కదా, అతుక్కొని అస్సలు పోదండి. మళ్ళీ మనం తడిపెట్టి క్లాత్ పెట్టి తుడుచుకోవాల్సిందే. అంతేకాకుండా పండగలప్పుడు చక్కగా ముందు రోజే ఇలా ముగ్గు వేసి పెట్టుకున్నామంటే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఆరిపోతుంది. ముగ్గు కూడా చాలా అందంగా ఉంటుంది. కలర్స్ కావాలంటే నెక్స్ట్ డే అయినా వేసుకోవచ్చు. మనం పూజలప్పుడు, వరలక్ష్మి వ్రతాలప్పుడు కూడా ఎవరినైనా ముత్తైదుల్ని తాంబూలానికి పిలుస్తాం కదా, వాళ్ళు వచ్చినప్పుడు కూడా మామూలు ముగ్గు వేస్తే తొక్కేసి పోతుంటుంది. ఇలా ముందు రోజే ఇలా ముగ్గు వేసి పెట్టామంటే అసలు చాలా అందంగా ఉంటుంది, తొక్కినా కానీ పోకుండా ఉంటుందండి. దీంట్లోనే మనం కలర్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. అలాగే సైడ్ కూడా నాలుగు సైడ్లు బార్డర్లు వేసేసాను. ఎప్పుడైనా ముగ్గుకి కంపల్సరిగా బార్డర్లు వేయాలి. తర్వాత నేను ఎల్లో కలరు, రెడ్ కలరు వేస్తున్నానండి. పసుపు కుంకుమ వేస్తే తొక్కుతారు కదా, మళ్ళీ తొక్కేశారు పసుపు కుంకుమ అనే ఫీలింగ్ లేకుండా నేనైతే ఇలా ఎల్లో కలరు, రెడ్ కలరు వేస్తానండి ఎక్కువగా ముగ్గుల్లో. లేదంటే మనం మామూలుగా కలర్స్ వేసుకోవచ్చు. ఫ్లవర్స్ డిజైన్స్ అలా అనుకోండి, కలర్స్ వేసుకున్నా కానీ చాలా బాగుంటాయి లోటస్లు అలా వచ్చినప్పుడు. తడి ఆరిపోయిన తర్వాత ఇంకా తెల్లగా వస్తుందండి. చూడండి కొంచెం ఆరిన తర్వాత ఎలా వచ్చిందో. నేను ఇంకా బ్రౌన్ రైస్తో వేసానండి దోసపిండి, అందువల్ల కూడా కొంచెం కలర్ డల్గా ఉంటుంది. మామూలు రైస్తో అయితే ఇంకా బాగా వైట్గా వస్తుంది. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.